నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నిత్యారవిందం పార్ట్ వన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మమ్మీ డాడీ నాకు టీసీఎస్లో జాబ్ వచ్చేసింది అని ఆనందంగా చెప్పి తల్లిని గిరాగిరా తిప్పేసింది నిత్య. రేవతి ఆయాసపడుతూ, ఆగు తల్లి, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అని సోఫాలో కూర్చుంది. నిత్య తల్లి పక్కన కూర్చోగాని కూతురి వైపు చూసి, ఎంత మంచి విషయం చెప్పావమ్మా, ఈరోజు ఎంతో మంచి రోజు అనుకుంటా, రెండు గుడ్ న్యూస్లు విన్నాను అంది వెలిగిపోతున్న మొహంతో. రెండు గుడ్ న్యూస్లా? ఇంకోటేంటమ్మా అంది తల్లి తండ్రిని మార్చి మార్చి చూస్తూ. నీకు మంచి సంబంధం వచ్చిందిరా, అబ్బాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇన్ఫోసిస్లో చేస్తాడు. మా అక్క కూతురు దివిజ పెళ్ళికి వెళ్ళాం కదా, అక్కడ చూశాడంట. అతనికి నువ్వు బాగా నచ్చావట. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా అని తన అమ్మనాన్నలను ఒప్పించి మీ అత్తని కలిసి మాట్లాడాడట. మీ అత్త సుగుణ వాళ్ళని తీసుకుని వచ్చింది. అబ్బాయి మాకు నచ్చాడు, కట్న కానుకల విషయాలు కూడా మాట్లాడుకున్నాం అంది రేవతి. ఆ మాటలు వినగానే అప్పటిదాకా ఆనందంగా ఉన్న నిత్యమొహం మాడిపోయింది. అమ్మా, అలా ఎలా డిసైడ్ చేస్తారు? కనీసం నేను అతన్ని చూడను కూడా లేదు, నా ఇష్టంతో మీకు పని లేదా? కోపంగా అంది నిత్య. రేవతి చిన్నగా నవ్వి, అమ్మ నిత్య, నీకు ఇష్టం లేకుండా మేమేమైనా చేస్తామా? అబ్బాయి నీకు తప్పకుండా నచ్చుతాడు. నీకు నచ్చిన తర్వాతే ఈ పెళ్లి జరుగుతుంది. ఒకసారి అబ్బాయితో పర్సనల్గా మాట్లాడు, ఆ తర్వాత నీకు ఇష్టమైతేనే ఈ పెళ్లి జరుగుతుందని అబ్బాయి కూడా అన్నాడమ్మా అంది ప్రేమగా నిత్య తల నిమురుతూ. ఆ మాటలకు ఆలోచనలో పడింది నిత్య. అది కాదు మమ్మీ, జాబ్ ఇప్పుడే కదా వచ్చింది, ఒక వన్ ఇయర్ అయినా చేసే వరకు ఈ పెళ్లి గిల్లి వద్దమ్మా అంది బాధగా. మనం అనుకున్నప్పుడు మంచి సంబంధం దొరకదు తల్లి, అబ్బాయి చాలా మంచివాళ్ళలా ఉన్నాడు, నువ్వు జాబ్ చేయడం వాళ్ళకే ఇష్టమే, ఒకసారి కలిసి మాట్లాడు, నీకు ఇష్టమైతే చేద్దాం, లేదంటే లేదు అన్నాడు తండ్రి రఘురాం. సరే డాడీ అంది చిన్నగా. నా బంగారు తల్లి అని దగ్గరకు తీసుకున్నాడు రఘురాం. నిత్య లేమ్మా, టైం పదవుతుంది, అబ్బాయిని కలవడానికి వెళ్ళాలి కదా అని దుప్పటి లాగుతూ లేపుతుంది రేవతి. అబ్బాయి ఏంటమ్మా ప్రశాంతంగా పడుకోనివ్వవు అని కళ్ళు నలుముకుంటూ లేచింది నిత్య. అబ్బాయి పదకొండు గంటల వరకు ఫోరం మాల్కి వస్తానని చెప్పాడు, త్వరగా రెడీ అవ్వు అంది రేవతి బెడ్షీట్స్ మడతపెడుతూ. ఎంతసేపు మమ్మీ వెళ్ళడం, దగ్గరే కదా, డాడీ డ్రాప్ చేస్తారు అంది నిత్య. డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఏదో ఆడిట్ ఉందట, నువ్వు ఒక్కదానివే వెళ్ళి అబ్బాయితో మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకో అంది రేవతి. ఏంటి మమ్మీ, నేను ఒక్కదాన్నే వెళ్ళాలా? సరేలే, నాకేం భయం, నిత్య ఇక్కడ వెళ్ళి కలిసినంత మాత్రాన పెళ్ళి అయిపోదు కదా, సరే వెళ్తాలే అని రెడీ అయ్యి తల్లి దగ్గరకు వచ్చింది. బంగారు తల్లి, ఎంత ముద్దుగా ఉన్నావు అని తన కళ్ళ కాటిక తీసి చెవి వెనుక దిష్టిచుక్క పెట్టింది. అబ్బాయితో కూల్గా మాట్లాడు, నీ మాటలతో బెదరగొట్టకు అని చెప్పి మరీ నవ్వుతూ పంపించింది. క్యాబ్ బుక్ చేసుకుని ఇంటి నుండి బయలుదేరింది నిత్య. ఫోరం మాల్ ముందు దిగి లోపలికి నడిచింది. చుట్టూ చూస్తూ, ఎక్కడున్నాడు ఇతను?
కనీసం ఫోటో కూడా చూడలేదు, ఫోన్ నెంబర్ అయినా తీసుకోవాల్సింది అని ఆలోచిస్తూ ఉండగానే అన్నోన్ నెంబర్తో ఆమె ఫోన్ రింగ్ అయింది. హలో నిత్య, అక్కడే ఆగిపోయారు, కేఫ్లో ఉన్నాను రండి అని ఫోన్ పెట్టేశాడు వసంత్. కేఫ్ లోపలికొచ్చి ఎక్కడున్నాడు అని అందరినీ చూస్తూ ఉంది. చేయెత్తి తనని నవ్వుతూ చూస్తున్నా అతన్ని చూస్తే అతనే అని అర్థమైంది నిత్యకు. దగ్గరికి వెళ్ళగానే కూర్చోమని సైగ చేశాడు. సారీ అండి, మిమ్మల్ని చూడలేదు కదా, సో కొంచెం కన్ఫ్యూషన్ అంది చిన్నగా. It's okay, నేను కనీసం ఫోటో అయినా సెండ్ చేయాల్సింది, it's my mistake అన్నాడు. చిరునవ్వుతో ఉన్న అతని వదనం, తీక్షణమైన చూపు, మగసిరి ఉట్టిపడే మీసం కట్టు, హైట్ కూడా బాగానే ఉన్నాడు అనుకుంటూ కుర్చీలో కూర్చుంది. అతను కన్నార్పకుండా చిరునవ్వుతూ ఆమెని చూస్తున్నాడు. ఆమె మేనిఛాయకు పోటీపడేలా ఉన్న light yellow colour tight fitting churidar, చిన్న క్లిప్ పెట్టి వదిలేసిన సిల్క్ హెయిర్, కళ్ళకు కాటుక, కనుబొమ్మల మధ్య చిన్న టిక్లి, లేత గులాబీ రంగులో ఉన్న పెదాలు, ఐదడుగుల ఆరంగుళాల ఎత్తుకు తగ్గ బరువుతో చూడముచ్చటగా ఉంది నిత్య. చెప్పండి, ఏం తీసుకుంటారు అడిగాడు నవ్వుతూ. నో thanks అంది ముక్తసరిగా. ఎందుకండి అంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు? ఫీల్ ఫ్రీ, మన ఇద్దరం మాట్లాడుకొని నచ్చితే పెళ్లి చేసుకుందామనే కదా ఇక్కడ కలిసింది అన్నాడు. సరే, ఏం మాట్లాడతారో మాట్లాడండి అంది నిత్య. నేను మిమ్మల్ని నా భార్యగా ఎప్పుడో ఫిక్స్ అయ్యాను, మీరు నన్ను చూడలేదు కాబట్టి ఇక్కడికి రమ్మన్నాను అన్నాడు అదే చిరునవ్వుతూ. వీడేంటి ఇలా ఉన్నాడు, నా గురించి ఏమీ తెలియకుండా చూసి పడిపోయాడా, ఇప్పుడు నేనేం మాట్లాడాలి అని కంగారు పడింది నిత్య. అతని వైపు చూస్తూ, మీరు ఎలాంటి వారో తెలుసుకోకుండా నేను నిర్ణయం తీసుకోలేను అంది చిన్నగా. ఓకే, నా గురించి తెలుసుకోవాలి అంతే కదా, చెప్తాను వినండి. నా పేరు వసంత్, బీటెక్ చేసి ఇన్ఫోసిస్లో ఫైవ్ ఇయర్స్ నుండి చేస్తున్నాను. అమ్మ నాన్న నేను అంతే. మా అమ్మ నేను కూతుర్లా చూసుకుంటుంది, అత్త పోరు అస్సలు ఉండదు, నాది గ్యారంటీ. ఇక మా నాన్న రిటైర్డ్ ఉద్యోగి, ఒక మంచి ఫ్రెండ్లా ఉంటారు. ఇప్పుడు చిన్న ఇంట్లో ఉంటున్నాం. నా సొంత సంపాదనతో కొత్త ఇల్లు కడుతున్నాను, ఇంకొన్ని రోజుల్లో పూర్తవుతుంది. ఇక నా అలవాట్లు, వీకెండ్స్లో లైట్గా డ్రింక్ చేస్తాను, అది కూడా నాన్నతో కలిసి. ఫ్రెండ్స్ తక్కువ, నా లైఫ్లో నాకు కాబోయే భార్య తప్ప ఇంకా ఎవరూ లేరు అని ఆపి ఆమె వైపు చూసి, ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే అడగండి అన్నాడు. ఏమీ లేవన్నట్టుగా తల ఊపింది. మరి మీకు పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? ఇప్పుడే చూసి ఇప్పుడే నిర్ణయం చెప్పమని అంటాడంటే చూడ్డానికి బాగానే ఉన్నాడు, అతను చెప్పినవన్నీ కూడా నిజమే అనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటే, మీ నిర్ణయం వెంటనే చెప్పనవసరం లేదు, బాగా ఆలోచించి అప్పుడు చెప్పండి అన్నాడు వసంత్. ఇప్పటికైనా చెప్పండి, ఏం తీసుకుంటారు అడిగాడు నవ్వుతూ. మీ ఇష్టం, ఏదైనా ఓకే అంది చిన్నగా. క్యాపుచినో ఆర్డర్ చేసి తాగేశారు. బిల్ పే చేసి బయటకు వచ్చి ఎలా వచ్చారు అని అడిగాడు. క్యాబ్లో. పదండి, నేను డ్రాప్ చేస్తాను.
మీకేం ప్రాబ్లం లేదు కదా? ఓకే అన్నట్టుగా చిన్నగా తలాడించింది. బైక్ తీసుకొచ్చి కూర్చోమనగా ఆమె అతని వెనుక సింగిల్ సైడ్ కూర్చుంది. కారు ఇల్లయ్యాక మన అవసరాన్ని బట్టి తీసుకుంటాను. కారు లేదని నన్ను రిజెక్ట్ చేయకండి. ఇప్పుడు కారుతో అవసరం లేదు అనిపించింది. వెనుక ఆస్తులు లేకపోయినా మా పేరెంట్స్ చాలా కష్టపడి చదివించారు. వాళ్ళ కోసం మంచి ఇల్లు తీసుకుంటున్నాను. అవసరానికి తగ్గ సదుపాయాలుంటే చాలు అని నా అభిప్రాయం. మీరేమంటారు అని అడిగాడు. మీ ఆలోచన మంచిదే అండి. అవసరాన్ని బట్టి ఖర్చు పెట్టడం చాలా మంచిది అంది. ఇల్లు రావడంతో బైక్ ఆపాడు. బాయ్ అని లోపలికి వెళ్ళిపోయింది. నా గురించి ఆలోచించడం మర్చిపోకండి. మీ నుండి గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తుంటాను నవ్వుతూ అని బైక్ తిప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. నిత్య చిన్నగా నవ్వుకుని లోపలికి వెళ్ళింది. నిత్య రావడం చూసిన రేవతి దగ్గరికొచ్చి ఏమైంది అని అడిగింది. నిత్య మౌనంగా ఉండేసరికి రేపటి వరకు ఆలోచించి చెప్పు అంది ఆమె తల నిమురుతూ. రాత్రి పడుకుని వసంత్ గురించే ఆలోచిస్తుంది. చూడ్డానికి బానే ఉన్నాడు. అతని మాటల్లో నిజాయితీ, అతని కళ్ళలో ఆమె మీద ఇష్టం, ఆమె అభిప్రాయానికి విలువనివ్వడం నచ్చాయి నిత్యకు. తల్లిదండ్రులను ప్రేమించేవాడు, భార్యను బాగా చూసుకుంటాడు. అతన్ని చూస్తే మంచివాళ్లానే అనిపిస్తుంది. డాడీ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయించారు. నో చెప్పడానికి ఒక్క కారణం కూడా కనిపించలేదు నిత్యకు. ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. ఉదయం టీ తాగుతూ ఉండగా నిత్య ఏం ఆలోచించుకున్నావు అడిగింది రేవతి. మీకు ఇష్టమే కదమ్మా అంది నిత్య టీ తాగుతూ. మా ఇష్టం కాదు, కలిసి కాపురం చేయాల్సింది నువ్వు. నీకు ఇష్టమైతేనే ముహూర్తాలు పెట్టుకుందాం అంది రేవతి. మమ్మీ ఇప్పుడే చెప్తున్నా, పెళ్ళైన తర్వాత కూడా నేను జాబ్ చేయడానికి ఒప్పుకున్నారు, మళ్ళీ కాదు అనకూడదు అంది అలిగినట్లు మొహం పెట్టి. రేవతి నిత్య వైపు ఆశ్చర్యంగా చూసి అంటే నీకు ఇష్టమేనా అంది. నిత్య సిగ్గుపడుతూ తలదించుకుంది. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే పెళ్లి చేసేయాలి అంది కొంటెగా. పో మమ్మీ అని సిగ్గుపడుతూ గదిలోకి వెళ్ళిపోయింది నిత్య. జీన్స్ టీషర్ట్లో ఉన్న నిత్య తన గదిలో బెడ్పై గోడవైపు బోర్లా పడుకొని ఫోన్లో చాట్ చేస్తుంది. అంతలోనే కాల్ రావడంతో ఆ నెంబర్ గుర్తుపట్టి లిఫ్ట్ చేసి హలో అంది. హాయ్ మేడం, మీ నిర్ణయం ఏంటి అడిగాడు వసంత్. ఫోన్ అమ్మకిస్తాను, వాళ్ళతో మాట్లాడండి అంది లేవబోతూ. ఆగండి ఆగండి, నేను మీ నోటి వెంట వినాలని మీకు చేశాను. ఆంటీ వాళ్ళ నిర్ణయం నాకెప్పుడో తెలుసు, మీరు చెప్పండి అని అడిగాడు. ఇలా డైరెక్ట్గా అడిగితే ఎలా చెప్పేది, మరి ఇంకెలా అడగాలి అన్నాడు దీర్ఘం తీస్తూ. నిత్య మౌనంగా ఉండిపోయింది. నిన్ను చూసి సాంప్రదాయమైన అమ్మాయివి అనుకున్నాను. జీన్స్ టీషర్ట్ వేసుకున్నావు అంటే మోడర్న్ అమ్మాయివే. ఓన్లీ జీన్స్ వరకైనా షార్ట్ మినీస్ కూడా వేసుకుంటావా అని అడిగాడు. తనని తాను ఒకసారి చూసుకుని నేనేమైనా వేసుకుంటాను, మీకెందుకు అంది. నాకే కదా కావాల్సింది, బయట ఏం వేసుకున్నా కూడా ఇంట్లో చీర కట్టుకుంటేనే బాగుంటుంది తెలుసా అన్నాడు. ఎందుకో? ఎందుకంటే చీరలోని అందాలు బాగా కనిపిస్తాయి. పద్ధతిగా చీర కట్టుకొని కాళ్ళకు పట్టీలు పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటే నా మనసుకే కాదు కళ్ళకు హాయిగా ఉంటుంది అన్నాడు నవ్వుతూ. అమ్మో వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, చూడ్డానికి రాముడు మంచి బాలుడిలా కనిపించాడు, కానీ బాబుకి ఏషాలు ఎక్కువే అనుకుంది నిత్య. ఇంకా చీర కట్టుకుని నువ్వు వంట చేస్తుంటే నీ నడుముని చుట్టేయడం, నీ వీపు మీద ముద్దాడడం అని చెప్పుకుపోతుంటే ఇంకా వినలేక ఫోన్ కట్ చేసింది నిత్య. ఓయ్, మాట్లాడుతుంటే కట్ చేసావేంటి? ఇంకా చెప్పాల్సింది చాలా ఉంది అని అతని గొంతు వినిపించింది. ఫోన్ పెట్టేసినా ఎక్కడి నుండొస్తుంది అని వెనక్కి తిరిగి చూసింది నిత్య. నువ్వేంటి ఇక్కడున్నావు? కనీసం డోర్ కూడా కొట్టలేదు. అమ్మాయి గదిలోకి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలని తెలీదా అంది కోపంగా. నా కాబోయే భార్య గదిలోకి డోర్ కొట్టి రావాల్సిన అవసరం లేదు అనుకుంటా అన్నాడు కొంటెగా. హలో, కాబోయే భార్య ఏంటి? నేను పెళ్ళి ఒప్పుకున్నా అని మీకెవరు చెప్పారు అంది ఉక్రోషంగా. నువ్వే చెప్పావు. నీకు ఫోన్ చేసి అడిగినప్పుడు మీ అమ్మ వాళ్ళతో మాట్లాడు అన్నావు కదా, అప్పుడే అర్థమైంది అన్నాడు. నిత్య సిగ్గుపడుతూ ఏం మాట్లాడాలో అర్థం కాక బయటికి వెళ్ళబోయింది. వెంటనే ఆమెను చేయిపట్టి మీదకు లాక్కున్నాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి జరిగింది. అలాగే ఆమె వైపు కదులుతూ ఉండి ఆమె అడుగులు వెనక్కి పడ్డాయి. వెనక గోడ ఉండడంతో ఆగిపోయి బిత్తర చూపులు చూస్తున్న తనని రెండు వైపులా గోడకు చేతులు పెట్టి లాక్ చేశాడు. పెళ్లికి ముందు ఇలాంటి చిలిపి పనులు చేస్తే ఎంత మజాగా ఉంటుంది తెలుసా అంటూ ఆమె పెదాల దగ్గరకు వచ్చాడు. ఏం జరగబోతుందో అర్థమై అతన్ని గట్టిగా నెట్టేసి గదిలో నుండి బయటకు వచ్చింది. ఎంత తెలివిగా తప్పించుకున్నావే, చెప్తాని పని అని తన వెనికే వచ్చి సోఫాలో కూర్చున్నాడు. కిచెన్లో రేవతి పక్కనున్న నిత్య తల తిప్పి చూడగా కన్ను కొట్టడంతో వెంటనే తల తిప్పేసుకుంది. అబ్బాయికి టీ ఇవ్వు అని ట్రే చేతిలో పెట్టింది రేవతి. అతని దగ్గరికి వెళ్ళాలి అంటేనే ఏదోలా ఉంది తనకి. టీ ఇచ్చి పక్కన నిలబడింది. తనని ఓరగా చూస్తూ టీ తాగి, రేపు అమ్మ వాళ్ళతో వస్తాను, బాయ్ ఆంటీ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అతని వైపు చూస్తుండిపోయింది నిత్య. మరుసటి రోజే నిశ్చితార్థం ఏర్పాటు చేశారు. రెడ్ కలర్ బార్డర్, చిలకపచ్చ రంగు చీరలు లక్షణంగా రెడీ అయిన నిత్యను కన్నుల నిండుగా నింపుకొని సంతోషంగా ఆమెకు రింగు తొడిగాడు. నిత్య కూడా అతనికి రింగు తొడిగింది. లగ్నపత్రిక రాసి వారం రోజుల్లో పెళ్లికి ముహూర్తం పెట్టారు. పెళ్లికి ఇంకో మూడు రోజులు టైం ఉండగా నిత్య ఇంటికి వచ్చిన వసంత్ రఘురామ్తో, అంకుల్ నిత్య కోసం షాపింగ్ చేయాలి అనుకుంటున్నాను, తీసుకువెళ్ళొచ్చా అని వినయంగా అడిగాడు వసంత్. అయ్యో బాబు, అంతగా అడగాల, తీసుకువెళ్ళు, పైనుంది అన్నాడు రఘురామ్. Thanks uncle అంటూ పైకి వెళ్ళిన వసంత్ నిత్య గది డోర్ ఓపెన్ ఉండడంతో లోపలికి వెళ్ళాడు. బెడ్ ఎక్కి పైన షెల్ఫ్లో ఉన్న బుక్స్ సర్దుతూ ఉంది. జీన్స్ వేసుకుని ఉండడం వల్ల తను పైకి నిక్కి బుక్స్ సర్దుతూ ఉంటే ఆమె టీషర్ట్ పైకి లేచి ఆమె నడుము కనిపిస్తూ ఉండడంతో గుటికలు మింగాడు. మెల్లిగా ఆమె దగ్గరకొచ్చి ఆమె నడుముపై ముద్దు పెట్టాడు. ఆ స్పర్శకి ఉలికిపడి వెంటనే తిరిగిన నిత్య కాలు స్లిప్ అవ్వడంతో పడబోగా వసంత్ ఆమె నడుమును పట్టుకుని ఆపే ప్రయత్నం చేశాడు. పట్టుజారి ఇద్దరు బెడ్ మీద ఒకరిపై ఒకరు పడ్డారు. ఆమె లేవబోవడంతో ఇంకా గట్టిగా చుట్టేసి ఆమెను మైమర్చిపోయి నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. ప్లీజ్ వసంత్ వదులు అంది గింజుకుంటూ. స్ట్రాంగ్గా ఒక ముద్దు పెడితే వదిలేస్తా అన్నాడు కొంటెగా. ముద్దా నేను పెట్టను పో అంది మొహం తిప్పుకుంటూ. ఆమె మొహాన్ని చూసి నవ్వుకుంటూ, సరేలే ఏడవకు, వదిలేస్తున్నా, త్వరగా రెడీ అవ్వు, షాపింగ్కి వెళ్దాం.
నా ప్రియమైన శ్రీమతికి కొన్ని అందమైన కానుకలు తీసుకోవాలి అని ఆమెను వదిలాడు. ఆమె వెంటనే లేచి, సరే బయటికి వెళ్ళు, రెడీ వస్తా అంది. త్వరగా రా, మరీ ఎక్కువ రెడీ అవ్వకు, అందరి చూపుల నుండి నేను కాపాడుకోవడం కష్టం మరి అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. లైట్ బ్లూ కలర్ చూడిదార్ వేసుకుని సింపుల్గా రెడీ అయి వెళ్ళింది. బైక్ స్టార్ట్ చేయగా వన్ సైడ్ కూర్చోబోయింది. ఓయ్ టూ సైడ్ కూర్చో, రొమాంటిక్గా ఉంటుంది అన్నాడు. టూ సైడ్ కొంచెం దూరంగా కూర్చొని ఉంది. బైక్ స్టార్ట్ చేసి బ్రేక్ వేశాడు. ఒక్కసారిగా అతనికి అతుకుపోయింది. ఓయ్ మెల్లిగా డ్రైవ్ చేయి అని అతని వీపు మీద కొట్టింది. నువ్వంత దూరం ఉంటే బ్రేకులు ఇలానే పడతాయి అని ఆమె చేతులు లాగి అతని చుట్టూ వేసుకున్నాడు. ఆమె మొహమాటంగానే అతని దగ్గరగా జరిగి కూర్చుంది. జ్యువెలరీ షాప్కు వెళ్ళి తన కోసం మంచి నెక్లెస్ సెట్ విత్ జూకాలు సెలెక్ట్ చేశాడు. ఈ బంగారు బొమ్మకి నేను ఇస్తున్న ఫస్ట్ గిఫ్ట్ అంటూ ఆమె మెడలో వేసి మురిసిపోయాడు. ఆ తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేసి ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. రేపు మార్నింగ్ రెడీగా ఉండు, ఒక ప్లేస్కి తీసుకెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమెపై అతను చూపిస్తున్న ప్రేమకు ఎంతగానో మురిసిపోయింది నిత్య. మార్నింగ్ వసంత్ వచ్చేవరకు light pink colour sari with same colour shining blouse వేసుకుని సింపుల్గా అందంగా రెడీ అయింది నిత్య. ఆమెని కన్నార్పకుండా చూస్తుండిపోయిన అతని దగ్గరకు వచ్చి నిత్య చిటిక వేయడంతో ఈ లోకంలోకి వచ్చాడు. ఇద్దరు టీ తాగేసి బైక్పై స్టార్ట్ అయ్యారు. అరగంట ప్రయాణం తర్వాత ఒక ఇంటి ముందు బైక్ ఆపి పద అని లోపలికి దారి చూపాడు. ఎవరిల్లు అని అతని వైపు అనుమానంగా చూసింది. పెళ్లి తర్వాత మనం ఉండబోయే ఇల్లు అన్నాడు. చుట్టూ ప్రహారీ, పచ్చని చెట్లతో విశాలమైన స్థలంలో రెండు అంతస్తుల ఇల్లు, మోడర్న్ లుక్తో అన్ని హంగులతో ఉన్న ఆ ఇల్లు నిత్యకు ఎంతో నచ్చింది. బెడ్రూమ్లో స్పెషల్గా డిజైన్ చేసిన వాల్ పెయింటింగ్ని మైమర్చిపోయి చూస్తూ ఉన్న నిత్య నడుముని వసంత్ చేతులు చుట్టేయడంతో ఉలికిపడింది. ఎలా ఉంది ఇల్లు, నచ్చిందా? హా, చాలా బాగుంది అంది చిన్నగా నవ్వి ఆమె మెడపై ముద్దు పెట్టి. ఈ శుభ సందర్భంగా నాకు ఒక గిఫ్ట్ ఇవ్వచ్చుగా అడిగాడు వసంత్. ఏం గిఫ్ట్ అంది అతని వదిలించుకొని ముందుకు జరిగి ఆమెను తన వైపుకు తిప్పుకొని. ఈరోజు చాలా ముద్దుగా ఉన్నావు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. పెళ్ళికి ముందు ఒక స్వీట్ మెమరీ కావాలి నీతో అన్నాడు ఆమె పైట పట్టుకుని లాగుతూ. పైట పిన్ను ఊడిపోవడంతో అతని చేతిలో ఉన్న పైటను చూసి కంగారుగా గుండెల మీద చేతులు పెట్టుకుంది. వసంత్ ఏం చేస్తున్నావు, ప్లీజ్ నా చీరివు అంది సిగ్గుపడుతూ. కంగారు పడుతున్న ఆమెకు దగ్గరగా వచ్చి ఆమె చీరను భుజం మీదుగా కప్పి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. అతన్ని ఆశ్చర్యంగా చూసి ఫాస్ట్గా బయటికి వెళ్ళి బయట సరిగా వేసుకుంది నిత్య. వెళ్దామా ఇంకా అని బయటికి వెళ్ళబోయాడు. అతని చేయి పట్టి లాగి చటుక్కున అతని బుగ్గపై ముద్దు పెట్టి బయటికి పరిగెత్తింది నిత్య. వసంత్ బుగ్గను చేతితో తడుముకొని నవ్వుతూ లాక్ వేసి బయటకొచ్చాడు. బైక్ స్టార్ట్ చేయగానే బైక్కి రెండు వైపులా కూర్చొని అతని వెనుక నుండి హత్తుకుంది. చిన్నగా నవ్వుకొని బైక్ స్టార్ట్ చేశాడు.
పెళ్లి రోజు రానే వచ్చింది. నుదుటిపై పెళ్లి బొట్టు, కళ్ళకు కాటుక, ఒంటి నిండా నగలు, చెక్కిలిపై పెళ్లి చుక్క, పెదవులకు గులాబీ రంగు లిప్స్టిక్తో అందంగా ముస్తాబైంది నిత్య. తనని తాను అద్దంలో చూసుకుని మురిసిపోయింది. అందంగా పూలతో అలంకరించిన కార్లు కళ్యాణ మండపానికి చేరుకుంది నిత్య. అప్పటికే బాజా భజంత్రీలతో పెళ్లి మండపం చేరుకున్నాడు వసంత్. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని కళ్ళతోనే పలకరించుకున్నారు. పెళ్లి తంతు మొదలైంది. వేద మంత్రాల సాక్షిగా ఉత్సాహంగా తను మనసు పడిన నిత్య మెడలో మూడు ముళ్ళు వేశాడు వసంత్. ఎంతో విలువైన సంపద దొరికినట్టుగా మెడలో ఉన్న తాళివంక ఎంతో అపురూపంగా చూసుకుంది నిత్య. నూతన వధూవరులను అక్షింతలు వేసి ఆశీర్వదించారు అందరూ. పెళ్లి తంతు ముగిసింది. పెళ్లి బట్టల్లో ఉన్న కూతురు అల్లుణ్ణి కార్లో కూర్చోండి, మన ఇంటికి వెళ్దాం అన్నాడు రఘురాం. ఇలాగే కొత్తింటికి వెళ్ళాలని మా అమ్మ కోరిక, అక్కడంతా ఏర్పాటు చేశారు, కాదనకండి మావయ్య అని వసంత్ అనడంతో ఒప్పుకోక తప్పలేదు రఘురామ్కి. ఒక కారులో కొత్త జంట వెనక సీట్లో కూర్చోగా వసంత్ నాన్న ప్రసాద్ డ్రైవింగ్ సీట్లు, పక్కనే అమ్మ ఇందు కూర్చున్నారు. వెనక సీట్లో రేవతి రఘురాం స్టార్ట్ అయ్యారు. నిత్య వసంత్ ఇద్దరు చేతులు పట్టుకొని ఒకరినొకరు అపురూపంగా చూసుకుంటున్నారు. అంతలోనే ఒక కారు వేగంగా వచ్చి నిత్య వసంత్ వాళ్ళు వెళ్లే కారును వెనక నుండి బలంగా ఢీకొట్టింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఈరోజే వివాహ బంధంలోకి అడుగుపెట్టిన కొత్త జంట నిత్య వసంతుల జీవితాలు ఈ యాక్సిడెంట్తో ఎలాంటి మలుపు తిరగబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, అందమైన క్యూట్ సీన్లతో ఎంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.